ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ గుడ్న్యూస్ ప్రకటించిన ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పింఛన్ డబ్బుల్ని ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలు కానుకగా ప్రభుత్వం జనవరి నెల పింఛన్ ముందుగానే ఇవ్వాలని నిర్ణయించింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెల పింఛన్ను డిసెంబర్ 31వ తేదీనే లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. న్యూ ఇయర్ సందర్భంగా ఒకరోజు ముందుగానే ఈ పింఛన్ అందజేస్తారు. ఈ పింఛన్ పంపిణీ ప్రక్రియను సజావుగా నిర్వహించడానికి గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు డిసెంబర్ 30వ తేదీనే బ్యాంకుల్లోంచి డబ్బు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ మేరకు జిల్లా డిఆర్డీఏ పీడీలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశాలు అందాయి. మిగిలిపోయిన పింఛన్లను జనవరి 2న పంపిణీ చేస్తారు. వాస్తవానికి ప్రతి నెల 1వ తేదీన పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ 1వ తేదీన సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బుల్ని ఇస్తున్నారు. జనవరి 1వ తేదీన న్యూ ఇయర్ కావడంతో ఆ రోజు పింఛన్ పంపిణీ చేయడం కంటే ఒకరోజు ముందుగానే డిసెంబర్ 31న పంపిణీ చేయాలని నిర్ణయించారు. గతేడాది కూడా ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా అలానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ముఖ్య గమనిక, వీరంతా తమ లైఫ్ సర్టిఫికెట్ను జనవరి 1, 2026 నుంచి ఫిబ్రవరి 28, 2026 వరకు తప్పనిసరిగా సమర్పించాలి. లైఫ్ సర్టిఫికెట్ సమర్పణకు Jeevan Pramaan application, Jeevan Pramaan face application సంబంధిత ఉప ఖజానా కార్యాలయంలో చేయొచ్చు. బయోమెట్రిక్ సరిగా లేనివారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మంచానికి పరిమితమైన పెన్షనర్లు సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి తెలియజేస్తే ఖజానా సిబ్బంది పెన్షనర్ వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికెట్ ధృవీకరిస్తారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.